హాయ్ అండి, నమస్తే. Welcome to Netitharam maguva channel. Friends, చాలా మంది వెయిట్ లాస్ అవ్వాలని కామెంట్స్ చేస్తున్నారు కదా. సో చాలా మంది ఫైవ్ kgs తగ్గాలన్నారు. ఫైవ్ kgs తగ్గట్టయితే నిన్న అయితే నేను వీడియో అనేది పోస్ట్ చేసిన. సో ఆ డైట్ ఫాలో అయ్యి వర్కౌట్ చేసారు అనుకోండి, ఫైవ్ kgs కాదు అంతకంటే ఎక్కువనే తగ్గుతారు. సో వర్కౌట్ చేసే టైం లేని వాళ్ళు మట్టుకే వర్కౌట్ చేయకుండా కూడా ఆ డైట్ ఫాలో అయితే ఫైవ్ kgs తప్పకుండా తగ్గుతారండి. ఇంకా కామెంట్స్ ఎక్కువగా ఏమొస్తున్నాయంటే టూ kgs తగ్గాలి, వన్ వీక్లో టూ kgs తగ్గాలని వస్తున్నారు. అయితే వన్ మంత్లో ఫైవ్ kgs అయితే నేను పోస్ట్ చేస్తున్నా అండి. ఇది వన్ వీక్లో టూ kgs తగ్గాలంటున్నారు. ఒక్కటైతే చెప్తా అండి, మీరు డైట్ ఇప్పుడు నేను చెప్పిన డైట్ ఫాలో అవుతూ వర్కౌట్ అనేది కంపల్సరీ చేయండి. వర్కౌట్ అంటే ఏంటి? వాకింగ్ చేయండి, గేమ్స్ ఏదైనా షటిల్ ఆడండి, లేదు మీకు డ్యాన్స్ ఇష్టం అంటే డ్యాన్స్ చేయండి. ఏదైనా ఏదైనా వర్కౌట్ మన క్యాలరీస్ అనేవి ఖర్చు కావాలి. సో మా అది ఎప్పుడు చేయాలి అంటే మార్నింగ్ ఎంటీ స్టమక్లోనే చేయాలి. ఏ చేసినా స్కిప్పింగ్ కూడా ఆడొచ్చు, మీకు నచ్చింది ఏదో ఒకటి చేయండి. ఫస్ట్ వాకింగ్ చేసే వాళ్ళైతే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్, తర్వాత half an hour, one hour అట్లా పెంచుకోండి. ఒకేసారి వన్ అవర్ చేయొద్దు. వాకింగ్ చేయమంటే చాలా మంది వన్ అవర్ టూ అవర్స్ చేసేస్తుంటారు. అట్లా చేయకండి. ఒకేసారి చేస్తే కాళ్ళు నొప్పులు అయితే ఇంకో రోజు చేయలేరు. అయితే వర్కౌట్ చేసుకుంటూ ఇప్పుడు నేను చెప్పిన డైట్ చేసిరంటే మీరు టూ కాదు త్రీ kgs కూడా తగ్గొచ్చు. వన్ వీక్లో త్రీ kgs తగ్గొచ్చండి. అయితే టీ కాఫీలు అనేది మానేయాలి, బయట ఫుడ్ మానేయాలి, స్వీట్స్ తినొద్దు, బయట ఏ ఫుడ్ తినొద్దండి. మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్ తినాలి ఈ డైట్లో. అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ డిన్నర్లో వండని ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఇట్లా తీసుకుంటే మీ వెయిట్ లాస్ అనేది మీరు కోరుకున్నంత కావచ్చు. మరి వండని ఆహార పదార్థాలు ఏంటి అంటే కీరా ఉంది, దాంట్లో క్యారెట్ ఉంది, వాటర్ మిలన్ ఉంది, యాపిల్ ఉంది, జామకాయ ఉంది, గ్రేప్స్ ఉన్నాయి, ఇలా రకరకాల పండ్లు, దాంతోపాటు మొలకలు. ఈ మొలకలు కూడా పెసర్ల మొలకలే కాకుండా శనగలు, బొబ్బర్ల మొలకలు కూడా మనం మొలకలు చేసుకోవచ్చు. ఈ మొలకల్ని అన్ని కలిపి చేసుకోవచ్చు, లేదంటే రోజు ఒక రకం మొలకలు తినొచ్చు. సో ఆ మొలకలు రెండు స్పూన్లతో పాటు ఒక పండు ఏదైనా కట్ చేసుకుని తినొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో అనేది రోజు ఒక రకం తీసుకోండి ఏడు రోజులల్లా. అలాగే రాగుల జావ తాగొచ్చు. ఇప్పుడు ఈ మార్నింగ్ మీరు ఏం తీసుకుంటున్నారో ఈవినింగ్ కూడా ఇట్లాంటివి అంటే వండని ఆహార పదార్థాలే ఈవినింగ్ అంటే డిన్నర్లో కూడా తీసుకోవాలి. మరి డిన్నర్ ఎప్పుడు కావాలంటే సిక్స్ టు సెవెన్ అంటే అంటే సెవెన్ వరకు డిన్నర్ అనేది కానిచ్చుకోవాలి. సో మళ్ళీ సెవెన్ తర్వాత మళ్ళీ రేపు మార్నింగ్ వరకు ఏం తీసుకోవద్దు. సో మరి లంచ్ లంచ్లో ఏం తీసుకోవాలని చెప్పడానికి ముందు ఉదయం లేవగానే ఫస్ట్ రోజు గోరువెచ్చని నీళ్ళు తాగండి. గోరువెచ్చని నీళ్ళు హాఫ్ లీటర్ నుంచి వన్ లీటర్ వరకు తాగొచ్చు. గోరువెచ్చని నీళ్ళు అయితే తప్పకుండా తాగాలి. మనం డైట్లో ఉన్నా లేకపోయినా మన అలవాటుగా మార్చుకోవాలి. రోజు ఉదయం లేవగానే గోరువెచ్చని నీళ్ళు తాగాలి. హాఫ్ లీటర్ నుంచి వన్ లీటర్ అండి, మనం ఎంత తాగగలిగితే అంత తాగొచ్చు. తర్వాతనే బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ అనేది మీరు టైం తీసుకోండి. ఉదయం వేడి నీళ్ళు లేవగానే తాగినప్పుడు మీరు nine thirty, ten o'clock, eight o'clock మీ టైం మీ వీలుని చూసుకొని బ్రేక్ఫాస్ట్ అనేది చేయండి. ఎయిట్ కంటే ముందు అయితే చేయకండి. ఎయిట్ తర్వాత టెన్ లోపు బ్రేక్ఫాస్ట్ అనేది చేసేయండి. లంచ్ లంచ్ వచ్చేసి వన్ టు టూ మధ్యలో చేసేయండి.
సో డిన్నర్ వచ్చేసి సిక్స్ టు సెవెన్ మధ్యలో. మరి లంచ్లో ఏం తీసుకోవాలి? బ్రేక్ఫాస్ట్ డిన్నర్ చెప్పిన. లంచ్లో మీరు ఎక్కువగా వెయిట్ లాస్ అవ్వాలనే కామెంట్స్ చేస్తున్నారండి. టూ తగ్గాలి, త్రీ తగ్గాలి వన్ వీక్లో అనుకుంటున్నారు. వర్కౌట్ అనేది తప్పకుండా చేయండి. వర్కౌట్ ఫాస్టింగ్లో చేస్తే ఎక్కువ క్యాలరీస్ ఖర్చు అవుతాయి, మన ఫ్యాట్ అనేది కరిగిపోతుందండి. అవునండి, ఫ్యాట్ కరగాలంటే వర్కౌట్ చేయాలి, వెయిట్ తగ్గాలి అంటే వర్కౌట్ చేయాలి. సో వర్కౌట్ చేస్తే ఎక్కువ మనకి వెయిట్ లాస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మేము ఏమి చేయము అనుకుంటే చాలా వెయిట్ లాస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో మాకు టైం లేదు అనుకునే వాళ్ళు ఓకే అండి. ఇప్పుడు నేనున్నానండి, నాకనేది వర్కౌట్లు చేయడం, వాకింగ్ చేయడం టైం కుదరదు, ఎందుకంటే నేను జాబ్ చేస్తాను కాబట్టి ఇంట్లో పని చేసుకోవాలి, డ్యూటీకి వెళ్ళాలి. కానీ డ్యూటీ చేసే వాళ్ళు ఉట్టిగా మేమే నేనైతే అంటే అందరని కాదు, ఆఫీస్లో ఉండేటోళ్ళు కూర్చొని ఉంటారు. ఇప్పుడు నేనైతే అక్కడ కొంచెం అటు ఇటు తిరగాల్సి వస్తుంది, హాస్పిటల్ డ్యూటీ కాబట్టి కొంచెం అటు ఇటు తిరగడం ఉంటుంది, ఒక దగ్గర అయితే కూర్చోము. సో అట్లాంటిది ఇంట్లో పనులు కూడా అండి, మేము వర్కౌట్ చేయాలని అనుకునే వాళ్ళు ఇంట్లో పనులు ఉంటాయి కదా, అన్నీ మనమే చేసుకోవాలి. చాలా మందికి పని మనుషులు ఉంటారు, వాషింగ్ మిషన్స్ ఉంటాయి. అట్లా కాకుండా మన ఇంట్లో పనులన్నీ మనమే చేసుకోవాలి. మనకు వర్కౌట్ చేసే టైం లేదు అనుకునే వాళ్ళు, వర్కౌట్ చేయలేము అనుకునే వాళ్ళు ఇట్లా కూడా చేసుకోవచ్చు. సో లంచ్ లంచ్లో మీరు బ్రౌన్ రైస్ తీసుకోండి. బ్రౌన్ రైస్ ఎంత తీసుకోవాలంటే ఒక కప్ అండి, ఒక కప్పు రైస్ తీసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పులు మీరు నచ్చిన కూరలు ఏదైనా తీసుకోండి. సో అంటే దుంప దుంపలు ఏవి తీసుకోవద్దండి మన డైటింగ్లో. చామగడ్డ, ఆలుగడ్డ, కందగడ్డ అంటాం కదా, అట్లాంటివి తప్ప మిగతా ఏ కూరగాయలు మీరు వండుకున్నప్పుడు కూర ఎక్కువ పెట్టుకోండి, అన్నం తక్కువగా ఉండేటట్టు చూసుకోండి, కడుపు అనేది తొందరగా నిండుతుంది. మరి రోజు బ్రౌన్ రైస్ తినాలా అంటే అది మన ఇష్టం అండి. బ్రౌన్ రైస్ తినగలిగితే బ్రౌన్ రైస్ తినండి. బ్రౌన్ రైస్లో రెండు రకాలు ఉంటుంది, కొంచెం లైట్ బ్రౌన్ ఒకటి, డార్క్ బ్రౌన్ ఒకటి. ఈ డార్క్ బ్రౌన్ వండుకున్నప్పుడు మనం అన్నం అనేది ఎక్కువ తినలేము, అంటే టేస్ట్ అనేది తక్కువ ఉంటుంది కదా. సో మనం ఎంత తినాలనుకున్నా అది తక్కువనే తినగలుగుతాం కాబట్టి నేనైతే డార్క్ బ్రౌన్ రైస్ తినమని చెప్తాను. తినగలిగితే అట్లా తినండి. ఇంకా కూడా మంచిది ఏంటి అంటే కొర్రలు, సామలను ఉంటున్నాయి, వాటిని కూడా మనం అన్నంలో వండుకొని తినొచ్చండి. గోధుమ రవ్వతో కూడా మనం ఉప్మాలాగా అంటే అన్నంలాగానే దాన్ని కూడా ఉడికించుకొని అన్నంలాగా తినొచ్చు. జొన్న రవ్వ ఉంటుంది కదా, దాంతో కూడా తినొచ్చు. లేదు అంటే ఇంత అండి, అరిచేయి మందమే పుల్కా అండి. చిన్న చప్ప మనం పూరికి ఎంత తీసుకుంటాం ముద్ద, పూరి ముద్ద ఎంత అంత ముద్ద తీసుకొని పుల్కా చేసుకోవాలి. రెండు పుల్కలు సరిపోతాయండి. సో ఇది ఒక్కొక్కరి బాడీని బట్టి ఒక్కొక్కటి ఉంటుందండి. ఇంట్లోనే కూర్చొని ఏం పని చేయకుండా నేను చెప్పిన డైట్ చేసేవాళ్ళు రెండు కేజీలు అనుకున్నప్పుడు కేజీన్నర తగ్గొచ్చు. వర్కౌట్లు చేసుకుంటూ బయట జాబులు చేసే వాళ్ళు కావచ్చు, వర్కౌట్లు చేసే వాళ్ళు కావచ్చు, మనం టూ అనుకుంటే త్రీ kgs కూడా తగ్గొచ్చు. అందుకని మేము టూ ఏ తగ్గినాము, వన్ ఏ తగ్గినాము అని బాధపడొద్దండి. మనం ఎక్కువ తగ్గాలనుకుంటే వర్కౌట్లు చేయాలి తప్పకుండా. కానీ ఈ డైట్ ఫాలో అయితే మీరు వర్కౌట్ చేస్తే మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువనే తగ్గుతారు, అది హెల్తీగా. ఇట్లా చేసి చూడండి. ఇంకా నేను ఏమైనా మీకు చెప్పడం మర్చిపోతే కామెంట్ చేయండి అబ్బా, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో అలాగే ఎలాంటి డైట్ ఫాలో అవ్వకుండా అవునండి, ఏమి అంటే మనం రెగ్యులర్గా ఏం తింటున్నామో అవన్నీ తింటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు. అది ఎట్లా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా అండి. నిజం, టీ కాఫీలు మానే అస్సలు మానేయకండి. చక్కగా ఇంట్లో వండినవన్నీ తినండి, కడుపు నిండా తినండి, అయినా కూడా వెయిట్ తగ్గుతారు. అది ఎట్లాగో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మరి ఇప్పుడైతే two kgs three kgs ఎవరు వీక్లీ తగ్గాలనుకుంటున్నారో తప్పకుండా ఈ వీడియో ఫాలో అవ్వండి, తప్పకుండా తగ్గిపోతారు. అట్లాగే మన వీడియోస్ తప్పకుండా లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.